Hello HMTV viewers, ఇవాళ మీ అందరికీ ఒక అమేజింగ్ ఆపర్చునిటీ గురించి చెప్పడానికి వచ్చాము. HDFC Bank పరివర్తన్ E C S S scholarship program twenty twenty five twenty six ఇప్పుడు అప్లికేషన్స్ ఓపెన్ చేసింది. ఇది specially bright and hard working students కి, ఫినాన్షియల్ డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేయడానికి డిజైన్ చేశారు. ఎలిజిబిలిటీ ఏంటంటే, క్లాసెస్ వన్ నుండి ట్వెల్వ్ వరకు స్కూల్ స్టూడెంట్స్, అలానే డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్, యూజీ మరియు పీజీ కోర్సెస్ చేస్తున్న స్టూడెంట్స్ అందరికీ ఛాన్స్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ లో personal or family crisis face చేస్తున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ డ్రాప్ చేయడానికి రిస్క్ లో ఉన్న స్టూడెంట్స్ కి seventy five thousand financial support ఇస్తున్నారు. బట్ రిమెంబర్, పరివర్తన్ అనేది జస్ట్ ఒక స్కాలర్షిప్ మాత్రమే కాదు, ఇది ఒక social initiative. Education, rural development, skill development, livelihood, health care, hygiene, financial literacy లాంటివి ఇంప్రూవ్ చేయడానికి కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ యాక్టివ్ గా వర్క్ చేస్తుంది. డెడ్ లైన్స్ గుర్తుపెట్టుకోండి. First cycle last date September fourth twenty twenty five, second cycle last date October thirtieth twenty twenty five, third cycle last date December thirty first twenty twenty five. So eligible అయితే డిలే చేయకండి, ఇమీడియట్ గా అప్లై చేయండి. ఇది మీ ఎడ్యుకేషన్ జర్నీలో ఒక లైఫ్ చేంజింగ్ మూమెంట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో కూడా షేర్ చేయండి. మీ షేర్ వల్ల ఒక స్టూడెంట్ కి బ్రైట్ ఫ్యూచర్ ఏర్పడుతుంది. మీ డ్రీమ్స్ కి బ్రేక్ పడకుండా స్కాలర్షిప్ తో సపోర్ట్ చేసేదే పరివర్తన్.